Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Tamil and Kannada actor Vijayalakshmi తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది సార్. అంటే తను సూసైడ్ చేసుకోబోతున్నాను అని చెప్పేసి. అసలు ఆ విధంగా ఎందుకు పోస్ట్ పెట్టింది, ఏం జరిగింది, మరి సూసైడ్ ప్రయత్నం ఏమన్నా చేసిందా సార్ తను?
ఆమె తమిళ, యాక్చువల్గా ఆమె కన్నడ యాక్టరు, బట్ తమిళ్లో చాలా సినిమాలు చేసింది. ఆమె పేరు విజయలక్ష్మి. తెలుగులో కూడా మన హనుమాన్ జంక్షన్ టూ థౌజండ్ వన్లో హనుమాన్ జంక్షన్లో అర్జున్ చెల్లెలుగా చేసింది.
ఓకే.
అట్లాగే బాస్ ఎంగిర భాస్కరన్ తమిళ్లో వచ్చింది, అది తెలుగులో నేనే అంబానీ, దాంట్లో కూడా ఈ అమ్మాయి చేసింది. సో యాక్చువల్గా ఈ అమ్మాయి నైంటీ సెవెన్లో నాగమండల అనే కన్నడ సినిమాతో ఎంటర్ అయింది. ఆ తర్వాత దాదాపు నలభై యాభై సినిమాలు ఇప్పటి వరకు ఆ అమ్మాయి హీరోయిన్గా, నటిగా రకరకాలుగా చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ అమ్మాయి నిన్న ఒక నిన్న ఒక సంచలనమైన వీడియో పెట్టింది. ఫస్ట్ ఇరవై తొమ్మిదో తేదీ పెట్టింది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఒక వీడియో రిలీజ్ చేసింది. అందులో ఏమని చెప్పిందంటే, నేను గత కొంతకాలం నుంచి శ్రీమాన్ తమిళ యాక్టర్ కమ్ ఒక నామ్ తమిళర్ కట్చి అని ఒక పార్టీ ఉంది, పొలిటికల్ పార్టీ, దాని వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన, ఆయనే స్థాపించాడు. సో దాని అధ్యక్షుడు. సో తనతో నేను దాదాపు చాలా ఏళ్ల నుంచి మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది. అతను పెళ్లి కాకముందు నుంచే నాకు అతనితో నాకు సంబంధం ఉంది. నన్ను చాలా కాలం అతను రహస్యంగా కలిసేవాడు. దాదాపు ఇప్పటికీ ఏడు అబార్షన్లు జరిగాయి నాకు, అతనే చేయించాడు. సో ఆ తర్వాత రహస్యంగా నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు. యాక్చువల్గా అతన్ని కలవడానికి కూడా మా అక్క ద్వారా కోసం అతన్ని కలిసాను నేను టూ థౌజండ్ ఎయిట్లో. అప్పటి నుంచి మా మధ్య సంబంధం ఏర్పడింది. సో బట్ నన్ను అతను వదిలేశాడు. కాబట్టి ఇప్పుడు నేను అతన్ని అడుగుతున్నాను, నన్ను నాతో మాట్లాడండి, నన్ను కలవండి అని నేను అడుగుతున్నాను అని ట్వంటీ నైన్త్ను పోస్ట్ చేసింది ఏడుస్తూ ఒక వీడియో.
ఓకే.
అయితే అది బాగా వైరల్ అయింది. బట్ అతనేమి పట్టించుకోలేదు ఈమెని. దాంతో మళ్ళీ నిన్న ఒక వీడియో చేసింది. సో నేను ఇక్కడ కర్ణాటకలో ఉన్నాననే కదా మీరు నన్ను పట్టించుకోవట్లేదు, కర్ణాటకలో నేను చాలా కష్టాల్లో ఉన్నాను. సో ఎవరితోనో చెప్పాడంట ఆమె చస్తే చావు, నాకేం ఇబ్బంది లేదని. సో నేను అదే జరుగుతుంది, చనిపోవడానికి రెడీ అయ్యాను. సో ఇప్పటికైనా నేను చనిపోయినాకైనా ఈ ఇతని గురించి మీకు తెలుస్తుంది, శ్రీమాన్ అంటే ఎవరు అనే విషయం మీకు తెలుస్తుంది అని మెయిన్గా తమిళ మీడియాని ఆమె అడ్రస్ చేస్తూ ఈ వీడియో పెట్టింది. సో ఇప్పటికైనా మీకు తెలుస్తుంది, కర్ణాటక పోలీసులు శ్రీమాన్ దగ్గర ఖచ్చితంగా వస్తారు అనేది ఆమె పెట్టింది. సో దీంతో ఇది అందరూ కూడా భయపడ్డారు ఏమవుతుందని. ఖచ్చితంగా ఆమె అటెంప్ట్ కూడా చేసింది. ఈరోజు బీపీకి ఇచ్చే ట్యాబ్లెట్ని ఎక్కువ మింగేయడం ద్వారా ఆమె స్పృహ తప్పిపోయింది. సో దాంతో వెంటనే అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఆమె హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ప్రాణాపాయం అయితే లేదు, కానీ ఆమె బాగా ఆమె ఆ వీడియోలు నేను రెండు చూశాను, చాలా బాగా డిస్టర్బ్డ్గా ఉంది, ఒక డిప్రెసివ్ స్టేట్లో ఉందనేది అర్థమవుతుంది. యాక్చువల్గా మనం కనుక చూస్తే నాలుగేళ్లకు ముందు, అంటే మూడేళ్లకు ముందు టూ థౌజండ్ ట్వంటీలో కూడా ఇలాగే చేసింది ఆమె. అప్పుడు కూడా అటెంప్ట్ చేయడానికి ట్రై చేసింది, అప్పుడు కూడా ఆత్మహత్య చేయడానికి ట్రై చేసింది, అప్పుడు కూడా ఇలాంటి వీడియోనే ఆమె పెట్టింది. అప్పట్లో కూడా అది వైరల్ అయింది బాగా. అప్పుడేం చెప్పిందంటే ఇట్లా నామ్ తమిళర్ కట్చి అధ్యక్షుడు శ్రీమాన్, తర్వాత పనగకట్టు పడాయి కట్చి ఇంకొక పార్టీ ఉంది, పొలిటికల్ పార్టీ, దాని అధ్యక్షుడు అతను హరినాడార్, వీళ్ళిద్దరూ నన్ను వేధిస్తున్నారని కూడా అప్పుడు ఆరోపించింది. సో అప్పుడు కూడా ఆత్మహత్య చేసుకుంటానని ఆ వీడియోలో ఉంది. మేబీ ఈమెకు ఒక క్రానిక్ డిప్రెషన్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. యాక్చువల్గా ఆమెను అతను మోసం చేసి ఉండొచ్చు, మనకి అంటే డీటెయిల్స్ తెలియదు, కానీ ఈమె అయితే ఆరోపిస్తూ ఉంది ఖచ్చితంగా అతను తనని వాడుకొని వదిలేశాడు, అబార్షన్ చేయించాడు, ఇవన్నీ చెప్తుంది. సో ఈ క్రమంలో ఏంటంటే ఇప్పుడు అతను క్లియర్గా ఈ అమ్మాయి మీద ఈ అమ్మాయిని వదిలేసినప్పుడు ఇంకా అతను నన్ను తీసుకెళ్ళాలి అని కోరుకోవడం వేస్ట్ నిజానికి. అయితే తనను మోసం చేశాడు అన్నప్పుడు లీగల్గా అతని మీద చర్య తీసుకోవడం, అంటే యాక్షన్ తీసుకోవడానికి మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అటువంటి, లేదా పోలీసులు కంప్లైంట్ తీసుకున్నప్పుడు కోర్టుకు వెళ్ళడం అవి చేయాల్సి ఉంది. మరి ఆ అమ్మాయికి అటువంటి ఒక సపోర్ట్ సిస్టము ఎవరూ లేకపోవచ్చు, కానీ చాలా ఎన్జిఓస్ ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నారు. సో వాళ్ళని అప్రోచ్ అయినా వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు. అటువంటి ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది అమ్మాయి యాక్చువల్గా. దానికన్నా దాని బదులు ఇది రాంగ్ రూట్, ఆత్మహత్య చేసుకుంటానని చెప్పడం రా రాంగ్ రూట్. యాక్చువల్గా అతని మీద మల్టిపుల్గా ఫైట్ చేయొచ్చు, మీడియాలో నన్ను మోసం చేశాడని చెప్పొచ్చు, అట్లాగే కంప్లైంట్ ఇచ్చు ఇవ్వచ్చు. ఉమెన్ కమ్ మహిళా కమిషన్ ఉంది, మహిళా కమిషన్కి చెప్పినా కూడా వాళ్ళు డీజీపీలకి ఆదేశాలు ఇస్తారు దీని మీద విచారణ జరపమని. ఇది చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయికి ఎక్కడా కూడా సింపతి రావట్లేదు. కింద కామెంట్లు అవన్నీ నేను చూస్తే మోస్ట్లీ తమిళ వాళ్ళు ఎక్కువ కామెంట్లు పెట్టినారు. సో వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి డ్రామాలు ఆడుతుందని, దీని వెనక బీజేపీ ఉందని ఇలాగ ఆరోపిస్తున్నారు. నిజానికి బీజేపీ ఉన్నా లేకపోతే డిఎంకే ఉందని కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇది డిఎంకే బీజేపీ విడివిడిగా ఈ అమ్మాయి దగ్గర డ్రామా ఆడిస్తున్నాయి ఆ పార్టీని తొక్కేయాలని. నిజానికి శ్రీమాన్ పార్టీ అక్కడేం పెద్ద పార్టీ కాదు, అదేదో తొక్కేయాలి తొక్కేయడం కోసం బీజేపీ ప్లాన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ అలాగా కామెంట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ తమిళ్ కన్నడ డివైడ్ కూడా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఈ అమ్మాయి బేసిక్గా కన్నడ అమ్మాయి, మోసం చేసిందేమో తమిళ యాక్టర్ కమ్ పొలిటీషియను. సో పైగా ఈమె గతంలో కూడా ఇలాగ పెట్టింది. ఒక రకమైన డిప్రెసివ్ కండిషన్లో, ఒక రకమైన వల్నరబుల్ కండిషన్లో ఆమె ఈ వీడియో చేసింది అన్నమాట. సో అందుకని పెద్ద సింపతి రాలేదు. కనీసం మరి కర్ణాటక గవర్నమెంట్ ఏమన్నా పట్టించుకుంటుందా దీన్ని, అతని మీద ఏమన్నా కేసులు పెట్టిస్తుందా అనేది చూడాలి. ఇదేంటంటే సెన్సిటివ్ ఇష్యూ అయిపోయే అవకాశం కూడా ఉంది. కన్నడ తమిళ్ ఆల్రెడీ కన్నడిగలకు తమిళ్కు కావేరీ ఇష్యూస్ ఉన్నాయి ఎప్పటి నుంచో. అప్పుడప్పుడు అవి ఎవ్రీ ఇయర్ కూడా అవి పైకి వస్తూ ఉంటాయి, ధర్నాలు జరుగుతుంటారు, బందులు ఇస్తుంటారు, వాళ్ళ సినిమాలను ఇక్కడ బ్యాన్ చేస్తుంటారు, తమిళ సినిమాల్ని, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ అవుతుందేమన్నా ఇది కూడా వచ్చే అవకాశం ఉంది. ఆమె ఏమంటుందంటే మేబీ ఆమెకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. నేను ఇక్కడ చాలా బాధలు పడుతున్నాను, నాకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా వాళ్ళని కూడా తరిమేస్తున్నారు అంటుంది. మరి వాళ్ళని ఎవరు తరిమేస్తున్నారు ఏంటి అనే ఒక డీటెయిల్గా లేదు. ఆమె ఎమోషనల్గా వీడియో పెట్టింది కాబట్టి మనం అవన్నీ కూడా ఆశించలేం. ఎమోషనల్గా పెట్టినప్పుడు వాళ్ళకి కూడా ఒక ప్లాన్డ్గా ఏమేమి చెప్పాలి అనేది కూడా ఉండదు. ఆ ఎమోషన్లో తన పెయిన్, తన కోపం ఇవి బయటికి రావాలని మాత్రం అనుకుంటారు తప్ప ప్లాన్డ్గా ఏమేమి మాట్లాడాలి అతని మీద, అతని గురించి ఏమేమి విషయాలు చెప్పాలి అనే ఒక ఇది కనిపించట్లేదు. మరి దీన్ని ఇలాగే వదిలేస్తే మాత్రం ఆమె ఖచ్చితంగా సూయిసైడల్ టెండెన్సీ అయితే ఆమె కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆమెకి మెంటల్ హెల్త్ క్లినిక్కి వెళ్ళడం, సైకాటిస్ట్ని కానీ సైకాలజిస్ట్ని కానీ కలవడం, కౌన్సిలింగ్ తీసుకోవడం, అవసరమైతే డిప్రెసివ్ స్టేజ్ కొంత సివియర్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ కూడా తీసుకోవాలి. ఆమె మెడిసిన్ కూడా ఇంపార్టెంట్. అందుకనే సైకాట్రిస్ట్ దగ్గర వెళ్తే కొద్దిగా బెటర్ ఉంది. ఎందుకంటే బెంగళూరులో NIMHANS one of the best mental health institutes అది. సో దాంట్లో ఆమె ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో దాంట్లో తీసుకుంటూ ఆమె తనకు ఒకవేళ నిజంగా అన్యాయం జరుగుంటే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా ఆమె మల్టిపుల్గా పోరాడచ్చు. అంటే మీడియాలో వీడియోలు పెట్టచ్చు, లేకపోతే ఎవరినైనా హెల్ప్ తీసుకోవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు. అతను తమిళ యాక్టర్స్ సంఘాల్లో కానీ ఏమన్నా ఉంటే దానికి కంప్లైంట్ ఇవ్వచ్చు. అట్లాగే మహిళా కమిషన్కి చేయొచ్చు, కోర్టుకు కూడా ఆమె పిటిషన్ వేయచ్చు. ఈ ఇలాగా మల్టిపుల్గా ఆమె ఫైట్ చేయొచ్చు. బట్ అవన్నీ చేయాలన్నా అంత ఈజీ ఏం కాదు, మనం చెప్పుకున్నంత ఈజీ కూడా కాదు ఒక మహిళకి. ఎందుకంటే వా అతనికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు కన్నడలో కూడా అతనికి ఇన్ఫ్లుయెన్స్ ఉండే అవకాశం ఉంది. ఆమె చెప్పే దాని ప్రకారం మధ్యలో జగ్గేష్ పేరు కూడా చెప్పింది, జగ్గేష్కి నాకు కూడా పేరు ఉందని పుకార్లు పుట్టించారని కూడా చెప్పింది ఆమె. సో అందువల్ల కన్నడ ఇండస్ట్రీ కూడా, ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ఆమెకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏమన్నా ఇది ఆమె చెప్పే ఆరోపణలు నిజమా కాదనేది ముందు విచారణ జరిపించాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much.